ఇప్పటి వరకు వచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలిస్తే, I mean D pharmacy రాసేటువంటి ఎగ్జిట్ ఎగ్జామ్కి పరిశీలిస్తే కనీసం కేవలం 4700 అప్లికేషన్లు మాత్రమే దేశవ్యాప్తంగా వచ్చాయి. అయితే చాలామంది దీన్ని ఎలా చేసుకోవాలి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి, ఇది ఫిల్ చేయాలంటే ఎలా అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. సో డి ఫార్మసీ చేయటానికి మొట్టమొదట నీ ఆధార్ కార్డు కానీ, లేకపోతే నీ 10th class mark list మీద ఉన్నటువంటి పేరు కానీ యాజ్ it ఈజ్గా ఉపయోగించాలి. అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే, మొట్టమొదట మీరు పాస్వర్డ్ ఐడి తెలుసుకోవాలి. అంటే ఒక అప్లికేషన్ లోడ్ చేయాలంటే కొంత సమయం పడుతుంది కాబట్టి ఇలాంటి సమయంలో ఓ అప్లికేషన్ వాడటానికి దాని ఐడిని, దాన్ని ఓపెన్ చేయటానికి పాస్వర్డ్ని ఉపయోగిస్తాం. అయితే అలాంటిదే ఇక్కడ ఎగ్జిట్ ఎగ్జామ్ కూడా వాళ్ళు ఉపయోగించారనమాట. అంటే ఎగ్జిట్ ఎగ్జామ్ అప్లికేషన్ మనం ఫిల్ చేసేటప్పుడు కొంత సమయం పడుతుంది. కొన్ని కొన్ని ఆప్షన్స్ మనం ఫిల్ చేసేటప్పటికే దాని టైం అయిపోతుంది. మళ్ళీ రీఓపెన్ చేయకుండా వాళ్ళు మొత్తం 5 విండోస్ ఇచ్చారు. ఈ 5 విండోస్ కూడా మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈరోజు 2 విండోస్ మనం పూర్తి చేసాము, తర్వాత కరెంటు పోయింది, తర్వాత మళ్ళీ రేపైనా సరే మళ్ళీ రీఓపెన్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆ అప్లికేషన్ వాళ్ళు డిజైన్ చేశారు కాబట్టి మొట్టమొదట ఆ ఐడి క్రియేట్ చేయడానికి మన మదర్ నేము, ఫాదర్ నేము, మన నేము, మన అడ్రస్సు, మన ఒక 2 phone numbers, email ID, Aadhaar number ఇలా అడుగుతుందనమాట. ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని, అంటే ఇదైతే మార్పు ఉండదు. అంటే ఈవెన్ సపోజ్ మనిషి పేరుంది, అది మార్పు చేయడానికి కుదరదు. అతని ఫాదర్ నేము, అతని మదర్ నేము, అతని డేట్ ఆఫ్ బర్త్, ఇట్లా రెఫరెన్స్ నెంబర్స్, ఈ వీటిని తీసుకొని అది లాగిన్లోకి వెళ్తుంది అనమాట. అంటే మొట్టమొదట లాగిన్ చేసే వాళ్ళేమో రిజిస్టర్ అనే దాంట్లో, తర్వాత మళ్ళా మనకి ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత లాగిన్ అవటానికేమో లాగిన్లోకి వెళ్తాం మనం. అయితే ఈ రిజిస్టర్ చేసుకునేటప్పుడే ఫస్ట్ మనకి ఐడి పాస్వర్డ్ అనేటువంటిది మనం తయారు చేసుకోవాలి ఒక అప్లికేషన్ చేసుకోవడానికి. తర్వాత అది ఆటోమేటిక్గా ప్రీఫిక్స్గా నమోదు చేసుకుని మళ్ళీ అప్లికేషన్లో మళ్ళీ మనం చేసినటువంటి వాటిని నమోదు చేసి అదే చూపిస్తుంది అనమాట. వాటిని మనం మార్చడానికి కుదరదు. అయితే ఈ క్రమంలో మనకి క్యాస్ట్ కానీ, క్యాస్ట్ అంటే వచ్చేటప్పటికి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇంత మాత్రం చూపిస్తుంది, సబ్ క్యాస్ట్ మాత్రం చూపించదు. తర్వాత ఎకనామికల్గా వీకర్ సెక్షన్ అంటే ఓసీల్లో ఎవరైనా సరే ఆ సెక్షన్ ఉన్న వాళ్ళు దాన్ని ఈడబ్ల్యూఎస్ కానీ అట్లా పెట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత ఈ డిజేబుల్డ్ సెక్షన్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దీంట్లో నమోదు చేసుకోవచ్చు. అంటే వారికి ఎగ్జామ్లోను లేకపోతే ఎగ్జామ్ మార్క్స్లోను కొంత సబ్సిడీ ఉంటుంది. అంటే వాళ్ళకి 50% పొందాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళ పీడబ్ల్యూడి యాక్ట్ ప్రకారం.
వాళ్ళకి ఆ సెక్షన్ కింద అలా జరుగుతుందన్నమాట. అయితే దీనికి కావాల్సినటువంటి కొన్ని డేటా మనం ముందు దగ్గర పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనం దాన్ని మనం అప్లికేషన్ దిగ్విజయంగా కనీసం ఒక 4-5 నిమిషాల్లో మనం పూర్తి చేసేసేసి మనం అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు అనమాట. అయితే ఫస్ట్ ప్రాథమికంగా కావాల్సింది నీకు 10th class mark list ఒకటి, college first year second year mark లిస్టులు, అంటే I mean D pharmacy చేసావు కాబట్టి డి ఫార్మసీ మనకి ఇవ్వలేదు కదా సర్టిఫికేట్స్ అనుకుంటే అది కాలేజీ వారి దగ్గర ఉంటే, లేదనుకుంటే సైట్ నుంచి మనం first year mark list, second year mark list మన పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. 10th class mark list కూడా పీడిఎఫ్లో డౌన్లోడ్ చేయాలి. ఆధార్ కార్డు ఒకటి, పాన్ కార్డు ఒకటి. అంటే ఈ పాన్ కార్డు లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్, ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే పాస్పోర్టు, ఇలా ఒకటి లేకపోయినా సరే ఐడెంటిటీ కోసం కొన్ని ఆప్షన్స్ ఇచ్చున్నారు. అందులో ఏదో ఒకటి మాత్రం నమోదు చేస్తే సరిపోతుంది, మిగతా నమోదు చేయాల్సిన పని లేదు. సో అప్లికేషన్లోకి వెళ్తూనే రిజిస్టర్ అనే బటన్ నొక్కేసేసి తర్వాత ఇవైతే మనం గ్యాదర్ చేసుకున్నట్లయితే మనం ఆటోమేటిక్గా అప్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత పాస్పోర్ట్ ఒకటి, సైన్ ఒకటి, లెఫ్ట్ థంబ్ ప్రింట్ ఒకటి, ఇవి మనకు కావాల్సింది మెయిన్ మ్యాక్సిమంగా. So first, second, third, fourth ఈ అన్ని విండోస్లో మనకి కావాల్సింది డేటా. తర్వాత ఫిఫ్త్ విండోలోకి వెళ్ళినప్పుడు అంటే మనకి థంబ్ ఇంప్రెషన్ ఒక పేపర్ మీద వేసుకోవచ్చు, sign plus passport, 10th class mark list, diploma certificates, దాని యొక్క పర్సంటేజ్ ఎంత ఏంటనేది, తర్వాత ఇంటర్మీడియట్ ఎక్కడ చదివారు, ఇంటర్మీడియట్ యొక్క పర్సంటేజ్, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కూడా కావాలండి. వీటన్నిటిని మనం ఒక డేటా ఉంటే చాలు అనమాట. వేటిని అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ డి ఫార్మసీ సర్టిఫికేట్స్ మాత్రం ఇవి first year second year memos మాత్రం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. I mean పీడిఎఫ్లో పెడితే సరిపోతుంది అనమాట. పాస్పోర్ట్ కూడా అట్లాగే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఫోర్త్ కాలంలో వచ్చేటప్పటికి మనం వెబ్లో కూడా ఒక రియల్ టైమ్ ఇమేజ్ని మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంది. అంటే మీరు క్రియేట్ చేసేటప్పుడు సెల్ ఫోన్ ద్వారా కానీ, లేకపోతే వెబ్ క్యామ్ ఉన్నటువంటి సిస్టమ్ లేదా ల్యాప్టాప్ అలాంటి వాటిల్లో చేసుకుంటే చాలా ఈజీ అవుతుంది వర్క్. లేకపోతే మళ్ళీ దాన్ని సేవ్ చేసేసి మళ్ళీ ఇంకో చోట పోయి మళ్ళీ యూజర్ ఐడి పాస్వర్డ్తో మళ్ళీ ఓపెన్ చేసుకుని మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ ఖర్చు ఎక్కువ అవుతుంది అనమాట. తర్వాత ఫోర్త్లో వచ్చేటప్పుడు ఫిఫ్త్ విండోలోకి వచ్చినప్పుడు అది పేమెంట్ గేట్ వే అడుగుతుంది అనమాట. అంటే ఎలా చేయాలి, ఫోన్పేనా, పేటిఎమ్మా, లేకపోతే ఇంకేదన్నా నెట్ బ్యాంకింగ్, లేకపోతే డెబిట్ కార్డా, లేకపోతే ఇంకెలా అని చెప్పి అడుగుతుంది. దాని ద్వారా కూడా మనం సెల్ఫ్గా మనం పేమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో చాలా ఈజీ. అయితే మీరు తీసుకుని వెళ్ళేటప్పుడు మాత్రం కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీ దగ్గర ఉంటే చాలా బాగుంటుందన్నమాట. దాని గురించి నేను మళ్ళీ ఒకసారి రివీల్ చేస్తున్నాను. మనకు కావాల్సింది ఫస్ట్ అప్లికేషన్ ఐడి. ఈ అప్లికేషన్ ఐడి DPE 24 అంటే 24వ సంవత్సరంతో ప్రారంభమవుతుంది. తర్వాత 200 అనేటువంటిది అది మన ఇప్పుడు నిర్వహించేటటువంటి దాని కోడ్. తర్వాత వచ్చేటప్పటికే కొన్ని అప్లికేషన్ కోడ్ వస్తుంది, అంటే అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఇది మనం క్రియేట్ చేయడానికి ఫస్ట్ మనం లాగిన్ are రిజిస్టర్డ్లోకి వెళ్తాం. ఫస్ట్ చేసేయడానికి రిజిస్టర్లోకి వెళ్ళిన తర్వాత ఈ మనకి ఐడి అనేది వస్తుంది, దాన్ని బేస్ చేసుకుంటుంది అనమాట. సో నేను చెప్పినట్టు ఇందాక ఫాను, ఆ పాన్ విషయంలో డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మేషన్ కోసం ఉపయోగిస్తాము. రెండోది సిగ్నేచర్ కన్ఫర్మేషన్ కోసం కూడా ఉపయోగిస్తాము. తర్వాత mother name, father name, date of birth, 10th class mark list, disability certificate అంటే డిజబిలిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అంటే దాని మీద ఓబీసీనా అనేటువంటిది మాత్రమే నమోదు చేయాలన్నమాట. తర్వాత phone number, alternate phone numbers రెండు కావాలి. తర్వాత పాన్ కార్డు లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్, లేకపోతే పాస్పోర్ట్, ఇవన్నీ చూసుకుని తర్వాత ఆధార్లో ఏదైతే అడ్రస్ ఉందో కమ్యూనికేషన్ అడ్రస్, లేకపోతే కరస్పాండెన్స్ అడ్రస్, లేకపోతే పర్మనెంట్ అడ్రస్, వీటన్నిటిని మనం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ ఇందాక చెప్పాను. తర్వాత డి ఫార్మసీ సర్టిఫికేట్స్ అంటే మార్క్స్ మెమోస్, ఇది పర్సంటేజ్ నమోదు చేయడానికి అవసరం అవుతుంది. తర్వాత మనం ఎలా అయితే పేమెంట్ చేస్తామో <clears throat> ఐదో విండోలో పేమెంట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఒక పేపర్ మీద రాసి పెట్టుకొని చేసుకున్నట్లయితే చాలా త్వరగా అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం మళ్ళా ఓపెన్ చేసుకోవటం, మళ్ళీ సేవ్ చేసుకోవటం ఆ పని లేకుండా త్వరగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.